శివాజీకి అనూహ్యమైనటువంటి మద్దతు లభించింది నెటిజన్స్ నుంచి. ఈవెన్ మనం నిన్న పోల్ పెట్టినప్పుడు కూడా శివాజీ చేసిన వ్యాఖ్యలకి దాదాపు ఎనభై ఐదు శాతం మంది మద్దతు పలకడం అన్నటువంటిది స్పెషల్ అన్నమాట. ఏంటది? దుస్తులు కప్పుకుని ఉండాలి, విప్పుకుని కాదు అనేటటువంటి తరహా. దాంట్లో అనసూయనా, చిన్మయినా లేకపోతే మరికొంతమంది వచ్చేటప్పటికి ఆడవాళ్ల దుస్తుల్ని మీరెవరు డిసైడ్ చేయడానికి, మీ ఇష్టం ఏంటి అన్నటువంటి నిధి అగర్వాల్ లాంటి వాళ్ళు కూడా శివాజీ డ్రామాలు ఆడుతున్నారని చెప్పడం, ఇదంతా నడిచింది. ఒకవైపున ఇక్కడ అనుకూల వ్యతిరేకతలు చూస్తే ఇది మీడియా, సోషల్ మీడియా సాక్షి. ఎందుకంటే అందరూ మనుషులే కదా, బ్రతుకున్నటువంటి మనుషులే కదా మీడియా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టేటటువంటి వాళ్ళు. ఎనభై ఐదు శాతం మంది శివాజీకి మద్దతు పలుకుతున్నారు, పదిహేను శాతం మంది ఆ ఎవరైతే ఈ అనసూయకు కావచ్చు, చిన్మయికి కావచ్చు, వీళ్ళకి కానీ మద్దతు పలుకుతున్నారు. అంటే ఆ అర్ధనగ్న దుస్తులు.